రాజమండ్రి గోకవరం సెంటర్లో దళితుల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇవాళ ఎస్సీల ఆధ్వర్యంలో ఏదైతే సుమారుగా మెడికల్ వ్యవస్థని పీపీపీ విధానంలో ఇస్తున్న దానికి నిరసిస్తూ ఇవాళ ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలియపరచడం జరిగింది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో చక్కని వ్యవస్థలో 1924 వరకు జగన్మోహన్ గారు పరిపాలన చేశారు. కానీ ఇవాళ అందరి ద్రాక్షాలను ఉన్నదాన్ని ఆ విద్యను, మెడికల్ విద్యని అందరికీ అందుబాటులో ఉండేలాగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసి ఇవాళ ఎవరికి సంపద సృష్టిస్తాను పేదలందరికని చెప్పి ఇవాళ మోసం చేశాడు. మోసానికి నిదర్శనమే చంద్రబాబు, మనందరికీ తెలుసు. కానీ రోజు చూస్తున్నాం. కానీ ఇవాళ చక్కని రీతిలో చేస్తున్న 17 మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే దాన్ని ఇవాళ ఆల్రెడీ 5 కాలేజీలు సెప్టెంబర్ 15, 2023 కంప్లీట్ అయినాయి. రాజమండ్రి, మచిలీపట్నం, విజయవాడ, మన మచిలీపట్నం, విజయనగరం, అదేవిధంగా అన్న నంద్యాల, సుమారు 5 కాలేజీలు ఓపెన్ అయిన మేమందరం ఉండగా అయింది. కానీ దాన్ని వాళ్ళ మంత్రులు కూడా ఏది జరగనట్టు కట్టుకథలా చూపిస్తున్నారు. కానీ ఏది జరగనట్టు, కానీ చక్కగా అయిపోయి తర్వాత కూడా ఎలక్షన్ 2 కాలేజీలు అయినాయి. 17 కాలేజీలకి 10 సుమారు 7 కంప్లీట్ అయినాయి. ఇంకా 10 కాలేజీలు ఉన్నాయి. ఈ 10 కాలేజీలు సుమారుగా 8,500 కోట్లు ఖర్చు అవుతుంటే సుమారుగా 3,500 కోట్లు జగన్మోహన్ గారు ఖర్చు పెట్టి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటివరకు. ఇంకా 5,000 కోట్లు పెడితే ఆ పేదలందరికీ అందుబాటులో విద్య వస్తుంది, మెడికల్ విద్య. కానీ ఆ ప్రకారం కాకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో అయితే 1,00,000 కోట్లు పెట్టి పేదలు దారాదత్తం చేసే పెద్దలు దారాదత్తం చేస్తున్నాడు. కానీ వాళ్ళు 5 కోట్లు 5,000 కోట్లు పెట్టలేకపోతున్నాడు. రోజు మునిగిపోతుంది అమరావతి. అయినప్పటికీ తోటదగే డబ్బులు ఖర్చు పెడుతున్నాడు తప్ప 5,000 కోట్లు పెట్టి పేదలు ఖర్చు పెడుతున్న ఏమాత్రం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి విద్యార్థి చదువుకోవాలి, అన్ని కులాల్లో చిన్నవారు ఉన్నారు. అందరు దృష్టిలో పెట్టుకుని దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు గతంలో ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, చక్కని పరిస్థితి అవుతుంది. ఈ చంద్రబాబు తూట్లు పొడిచాడు. కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నాం, పీపీపీ విధానం రద్దు చేయాలి. లేని పక్షంలో వైఎస్ఆర్సీపీని ఎస్సీ తరఫున అదేవిధంగా జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో మేము ఈ ధర్నాలు ఉధృతం చేసి ఆ విధానం రద్దు చేసే వరకు చేస్తామని పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
రెడ్డి గారు దళితులకు పెద్ద పెట్టేసి డిపిటి ద్వారా, నాన్ డిపిటి ద్వారా కొన్ని వేల కోట్లు దళితులకి, పేద బడుగు బలహీన వర్గాల వారికి చేదోడుగా నిలిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో పేదలకు మెడికల్ కాలేజీలు, విద్యార్థులకు మెడికల్ కాలేజీలు అందుబాటులో ఉండాలని చెప్పి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తీసుకొస్తే ఆ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసి ఒక పెత్తందారుల చేతిలో అప్పగించాలని చంద్రబాబు గారు వైఖరి ఉంటుంది. ఈ రోజున దళితులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చంద్రబాబు గారు మన రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి. వెంటనే కూడా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేసి ఈ ప్రభుత్వమే ఈ కళాశాలల నిర్మాణం చేపట్టి ఈ ప్రభుత్వ పరంగా ప్రభుత్వ కళాశాలను నడిపిస్తే పేద ప్రజలకు, పేద విద్యార్థులకి ఎంతో దోహదంగా ఉంటుందని తెలియపరుచుకుంటూ, ఈ రోజున దళితులు రోడ్డు మీద నడవాలంటేనే భయంకర పరిస్థితి. వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద కేసులు. ఈ యొక్క చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఏ రోజు కూడా దళితులుగా ఎవరు పుట్టాలని వారు దళితుల్ని చిన్నచూపు చూసే ఇక ప్రభుత్వాన్ని, ఇక ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈ మెడికల్ కాలేజీల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి వాటి మీద మేము నిరసిస్తూ మన అన్న తారా వెంకటరావు గారి అధ్యక్షతన మా యొక్క 7 నియోజకవర్గాల అధ్యక్షులు, మా యొక్క జిల్లా కోఆర్డినేటర్లు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లు సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందుకే ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వైఎస్ఆర్ ఎస్సీ విభాగానికి సంబంధించినటువంటి సాలి వేణు నేతృత్వంలో జిల్లా వైఎస్ఆర్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టుకోవాలి మన మొర అని చెప్పేసి వేళ అందరం సమీకరించబడి వేళ ఇక్కడకు రావడం జరిగింది. ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి వచ్చి మేము మొరపెట్టుకున్నామంటే, ఆయన రాజ్యాంగంలో ఆ వేళ విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు కనుక విద్యా వైద్యం ఉచితంగా ఇస్తే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద ప్రజలందరూ, సామాన్య ప్రజానీకులందరూ, అంటే irrespective of caste and community సమాజం వైపు నిర్మాణాత్మకంగా ముందుకెళ్తారు. జనంకి కావాల్సింది, ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యమే కాబట్టి వాటిని ఉచితంగా అందజేయాలి. ఏ ప్రభుత్వాలు అయితే ఏర్పడ్డాయో ప్రజాస్వామిక పునాదుల మీద ఏ ప్రభుత్వాలు అయితే ఏర్పడి ప్రభుత్వాలు నిర్వాహకంగా ముందుకు తీసుకెళ్తున్నాయో, ప్రభుత్వాలు ఏర్పడ్డాయో వాళ్ళు తప్పకుండా ప్రభుత్వాధినేతలు విద్యని వైద్యాన్ని సముచితంగా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందజేయాలనే ఉద్దేశంతో ఆయన కాన్స్టిట్యూషన్ లో రాస్తే, ఈవేళ రాజ్యాంగాన్ని అతిక్రమిస్తూ ఈవేళ సంపద సృష్టిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు ఆడినటువంటి చంద్రబాబు నాయుడు ఈవేళ అధికారంకి రాగానే ఏ 17 కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన రాజ్యానికి వచ్చిన తర్వాత 17 కాలేజీలు ప్రభుత్వపరమైనటువంటి కాలేజీలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే కేంద్రాన్ని ఒప్పించి ఈవేళ కేంద్రం కూటమిలో అయినప్పుడు ఆవేళ లేకపోయినప్పటికీ ఈవేళ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈవేళ సమాధానం చెప్పాలి. కూటమిలో లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆవేళ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించి 17 కాలేజీలు తీసుకొచ్చి విద్యని వైద్యాన్ని ప్రజలకు అందజేయాలనేటువంటి సముచితమైన ఆలోచనతో ముందుకు తీసుకొస్తే, ఈవేళ 17 కాలేజీల్ని ప్రైవేటైజ్ చేస్తూ ఈవేళ తనకు సంబంధించిన తాబేదారులకి, తనకు సంబంధించిన సామాజికంగా తనకు సంబంధించిన వ్యక్తులకి వీటిని దారాదత్తం చేసి తనకు తాను వ్యక్తిగతంగా సంపద సృష్టించుకోవాలనే ఒక దౌర్భాగ్యమైన కుట్రతో ఈవేళ 17 కాలేజీల్ని ప్రైవేటైజ్ చేసేటువంటి దౌర్భాగ్యమైన కుట్రని ఖండిస్తూ ఈవేళ రోడ్డు ఎక్కడం జరిగింది. కేవలం బడుగు బలహీన వర్గాలు బాగుండకూడదు. ఈవేళ చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కనుక బాగుండి సముచితమైన స్థానంలోకి వస్తే వాళ్ళ రాజకీయాన్ని ఆపరేట్ చేస్తారు, రాజకీయంగా ముందుకు వస్తారు. అప్పుడు మాకు ఉన్నటువంటి మా సామాజికంగా మా చేతిలో ఉన్నటువంటి రాజ్యం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక దౌర్భాగ్యమైన కుట్రతో ఈవేళ పరిపాలన సాగిస్తాడు. దాన్ని ఖండిస్తూనే ఈవేళ రోడ్డు మీద ఈ జిల్లా కాంగ్రెస్ సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా ఎస్సీ విభాగానికి సంబంధించిన నాయకులందరూ సమిష్టిగా తలారి వెంకట్రావు గారు వచ్చారు, అదేవిధంగా సాలి వేణు గారు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్దలందరూ వచ్చారు. ఈవేళ మేము ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ పీపీపీ విధానం అనేటువంటిది పేదల్ని మరింతలో అనగదొక్కేటువంటి చర్య అని చెప్పేసి మేము ఎలుగెత్తి చాటుతూ దాన్ని రద్దు చేయాలి. దాన్ని రద్దు చేసే వరకు మేము ఉద్యమిస్తామని చెప్పేసి మరొక మాట తెలియజేసుకుంటూ ఈవేళ పీపీపీ విధానం ద్వారా ఎవరైతే ఈ కాలేజీలను హస్తగతం చేసుకోవాలనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మా ప్రభుత్వం రాగానే వాటిల్ని తిరస్కరించి పేద ప్రజలకి సంబంధించినటువంటి విద్యను అందించడం కోసం ప్రభుత్వ పరం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి Jagan.
Medical college, medical college, Medical college.
జై Jagan. Doctor BR Ambedkar, doctor BR Ambedkar.
ఇలా నుంచోండి, నుంచోండి.
విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే.